నమస్కారం అండి. నేటి నుండి సుమతి శతకంలోని పద్యాలు వాటి అర్థాలు చెప్పాలని సంకల్పించాను. సుమతి శతకకర్త బద్దెన భూపాలుడు, పదమూడవ శతాబ్దం వారు. ఆ పద్యాలు ఇప్పటికీ ప్రజల మస్తిష్కాల్లో నానుతున్నాయంటే ఆ పద్యాల యొక్క విలువ ఏమిటి అనేది ఇప్పటి తరానికి మనం తెలియజెప్పాలి అనే ఉద్దేశంతో నా గళంతో మీకు వినిపించదలిచాను. మీకు నచ్చితే స్పందించండి. మొదటి పద్యం. శ్రీరాముని దయచేతను నారూఢిగ సకల జనులు నౌరాయనగా ధారాళమైన నీతులు నోరూరగజవులు పుట్టనుడి వెద సుమతి. భావము: మంచి బుద్ధి గలవాడా, శ్రీరాముని యొక్క దయ వలన నిశ్చయముగా అందరు జనులను ఔరా అన్నట్లుగా నోటి నిండా నీళ్ళూరునట్లుగా రసములు పుట్టగా న్యాయమును బోధించు నీతులను చెప్పెదను. సమాప్తం.